Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. నిన్న ఒక్కరోజే దాదాపు 25 మంది సబ్స్క్రైబ్ అయ్యారు. చాలా సంతోషం. మీ ప్రేమ అభిమానం ఇలాగే ఉండాలని కోరుకుంటూ మంచి మంచి విషయాలు మీకు అందజేస్తానని తెలుపుతున్నాను. అందులో భాగంగానే ఏప్రిల్ 9వ తారీఖు ఒక ముఖ్యమైన సంఘటన జరిగింది. దాని గురించి వివరాలు ఈరోజు. నేను మర్రి చెట్టును, నేను నిర్మల్లోని మర్రి చెట్టును మీకు విషయం చెబుదామని ఇలా వచ్చేసాను. నిర్మల్ చరిత్ర మీకెంతవరకు తెలుసు? నిర్మల్లో జరిగినటువంటి ఓ సాహసమైన గాథ మీకెందరికీ తెలుసు? 1919 ఏప్రిల్ 13న అమృత్సర్లోని జలియన్ వాలాబాగ్లో ఓ సంఘటన జరిగింది. అనేక మంది భారతీయుల్ని బ్రిటిష్ సైన్యం ఎటూ పారిపోకుండా చేసి కాల్చి చంపేసింది. అక్కడే ఒక విప్లవం కూడా పుట్టింది కదూ. అచ్చు అలాగే దానికన్నా ముందే 1860 ఏప్రిల్ 9వ తారీఖున మన నిర్మల్లో అలాంటి ఒక సంఘటనే జరిగింది. దానికి సాక్ష్యమే నేను వేయి ఉరుల మర్రిని. ఈరోజు మీకు ఆ కథను చెప్పడానికి వచ్చేసాను. నిర్మల్ అనగానే కొయ్య బొమ్మలు మాత్రమే గుర్తుకొస్తాయి కదూ. కానీ జాతీయోద్యమంలో యావత్ భారతాన్ని కదిలించిన జలియన్ వాలాబాగ్ లాంటి దారుణ మారణకాండకు ఇది వేదికని, సిపాయిల తిరుగుబాటు కాలంలోనే బ్రిటిష్ మరియు నిజాంలపై రాంజీ గోండు లాంటి గోండు యోధుడు పోరాడిన స్థానమని చాలామందికి తెలియదు. ఎందుకంటే మన చరిత్రకారులు ఆ కథను రాయలేదు కాబట్టి. జలియన్ వాలాబాగ్ కంటే ఏళ్ల ముందే అంతకంటే దారుణమైన సంఘటన ఇక్కడ చోటు చేసుకుంది. ఒకే మర్రి చెట్టుకు 1000 మందిని ఉరితీశారు. బ్రిటిష్ పాలన కన్నా ముందే మధ్యప్రదేశ్, ఒరిస్సా, తెలంగాణ, మహారాష్ట్ర ప్రాంతాలతో కూడిన గొండ్వనా రాజ్యం ఇక్కడ ఉండేది. మరాఠాల పతనం తర్వాత ఈ గోండ్వానాను బ్రిటిష్ వాళ్ళు, నిజాం వాళ్ళు ఆక్రమించుకున్నారు. ఇలా బలహీనపడిన గోండులు వారిని ప్రతిఘటిస్తూనే వచ్చేవాళ్ళు. 1836 నుంచి 1860 దాకా రామ్జీ గోండు నాయకత్వంలో ఈ పోరాటం నడుస్తూనే ఉంది. సిపాయిల తిరుగుబాటు తర్వాత ఉత్తరాది నుంచి ఝాన్సీ, తాంత్యా తోపే సేనల్లోని రోహిల్లాలు కూడా వచ్చి ఈ రామ్జీతో చేతులు కలిపారు. బలము బలగం పెరగడంతో గోండు వీరులు తిరుగుబాటు జెండా ఎగురవేశారు. నిర్మల్, పర్బని, అజంతా, బస్మత్, లాతూర్, మక్తల్ వంటి ప్రాంతాల్లో ఈ పోరాటం సాగుతూ ఉండేది. ఇలా కొరకరాని కొయ్యగా తయారయ్యాడు రామ్జీ గోండ్ బ్రిటిష్ వాళ్లకు, నిజాం వాళ్లకు. గోదావరి తీరంలో దట్టమైన అడవులు, గుట్టలతో ఉన్న సహ్యాద్రి గుట్టలతో ఉన్న నిర్మల్ ప్రాంతాన్ని కేంద్రంగా చేసుకుని రామ్జీ బ్రిటిష్ మరియు నిజాం సైన్యాలతో యుద్ధం చేస్తూనే ఉన్నాడు. ఇలా తమను తాము రక్షించుకోవడానికి గోదావరి పరివాహక ప్రాంతంలో, అంటే సోన్ లాంటి ప్రాంతాల్లో ప్రజలకు సైనిక శిక్షణ కూడా ఇచ్చేవాళ్ళు. రైతుల నుంచి బలవంతపు వసూళ్లను నిలిపివేయించాడు రామ్జీ గోండ్. దీంతో వీళ్ళని దెబ్బతీయడానికి నిజాం బ్రిటిష్ సేనల సహకారం కోరాడు. కొంతమంది రామ్జీ అనుచరులను విచారణ పేరిట పట్టుకొచ్చి నిర్మల్ పట్టణం నుంచి ఎల్లపల్లి గ్రామానికి వెళ్ళేటువంటి దారిలో ఉన్నటువంటి మర్రి చెట్టు వద్ద శిక్షలు అమలు చేసేవాళ్ళు బ్రిటిష్ వాళ్ళు. ఆ చెట్టు ఊడలకు వీళ్లను ఉరితీసేసేవారు. 1860 ఏప్రిల్ 8న రామ్జీ గోండ్ తన అనుచరులతో నిర్మల్కు సమీపంలో ఉన్నట్లు కలెక్టర్కు రహస్య సమాచారం అందింది. కేవలం ఇద్దరు మాత్రమే నడుస్తూ వెళ్ళగలిగే ఆ ఇరుకు ప్రాంతంలో నిజాం పోలీస్ బలగాలతో పాటు బ్రిటిష్ సైన్యం వీళ్ళని ముట్టడించింది. కానీ మన వీరులు వీరోచితంగా పోరాడారు కాబట్టి రాంజీ సైన్యమే విజయం సాధించింది. దీన్ని తట్టుకోలేక మరుసటి రోజే బ్రిటిష్ వాళ్ళు పెద్ద సైన్యంతో వచ్చేశారు. సోన్ ప్రాంతంలో రామ్జీ గోండును బందీగా పట్టేసుకున్నారు. భవిష్యత్తులో ఇలాంటి విప్లవకారులు పుట్టకుండా ఉండడానికి, ప్రజల్లో భయభ్రాంతులు కలిగించడానికి బ్రిటిష్ సైన్యం అక్కడ దొరికినటువంటి 1000 మందిని కలిపి ఒకేసారి ఆ చెట్టు ఊడలకు ఉరిదీసి వేలాడదీశారు. అలా ఆంగ్లేయుల సేనలను నిజాంను గడగడలాడించిన తొలి ఆదివాసీ స్వాతంత్ర్య పోరాటాన్ని దారుణంగా అణిచివేశారు. జనరల్ డయ్యర్ సైన్యం 1000 మందికి పైగా కాల్చి చంపిన జలియన్ వాలాబాగ్ ఘటన కంటే 50 ఏళ్ల ముందే ఈ ఘటన చోటు చేసుకుంది. భరతమాత విముక్తి కోసం ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 1000 మంది ఒకేసారి తమ ప్రాణాలను తృణప్రాయంగా త్యాగం చేసేశారు. ఇలాంటి చరిత్ర మన చరిత్ర పుటల్లోకి ఎక్కకపోవడం చాలా బాధాకరమే. కానీ నిజం నిప్పులాంటిది, అది ఎప్పటికైనా బయటకు వస్తుంది. ఇదిగో ఇలా మీ ముందుకు వచ్చేసింది. నేను వేయి ఉరుల మర్రిని. నిజాంను ఎదిరించినటువంటి రామ్జీ గోండు లాంటి చరిత్ర 10 మందికి మన తర్వాతి తరానికి తెలియాలి కదూ. అందుకే నా మాటల్లో చెప్తున్నాను. నేను మర్రిని, వేయి ఉరుల వీరుల చరిత్రని, ఇన్నాళ్లకు మళ్ళీ చివురించిన అసలు సిసలు చరిత్రని. చిన్న విత్తనంతో ఆకాశమంతా ఎదిగి కొమ్మ కొమ్మలతో సరిహద్దులకు విస్తరించి గతాన్నంతా ఆకు రెమ్మల్లో దాచి గంభీరంగా నిలిచిన వృక్షాన్ని, నాతో పాటు చరిత్ర పుటల్ని దాచుకున్న మహావృక్షాన్ని, ఎందరికో నీడను ఆశ్రయాన్ని ఇచ్చిన నేను ఇలాంటి ఒక గొప్ప రోజు వస్తుందని అనుకోలేదు. ఆనాడు కర్కశంగా నా కొమ్మలకు ఉరితాడును బిగించేసి వీరుల గొంతుకలు నొక్కేస్తూ ఉంటే అలా మౌనంగా ఉండిపోయాను. వీరుల ఊపిరి నేల రాలుతూ ఉంటే నా అశ్రువులతో వారిని తడిపాను. అయితే చిత్రం చెప్పను, మీరంతా గర్వపడే విషయం చెప్పను, ఏ ఒక్క వీరుడు ప్రాధేయపడగా నేను చూడనేలేదు.
బుసలు కొట్టే కన్నుల్నే తప్ప కన్నీరు రాల్చిన కన్నుల్ని నేను చూడనే లేదు. వారు హాయిగా నవ్వే నవ్వు చూసి, వారి కళ్ళల్లో ధైర్యాన్ని చూసి శత్రువుల గుండెలు ఆనాడే నేలజారాయి. ఆ రోజు అలా వేలాడిన వీరుల శరీరాలు శవాలు కావవి, అమర స్థూపాలవి. స్వాతంత్రకాంక్షను మరింత బలీయం చేసేందుకు గాలిలో రగిలిన కాగడాలవి. అదిగో అప్పుడు నవ్వాను నమ్మకంగా నేను. అలా చారిత్రక చిహ్నమైనందుకు గర్వపడ్డాను నేను. ఇదిగో ఇన్నాళ్లకు మళ్ళీ మీ అక్షరాలు, మీ సిరా చుక్కలు నన్ను తట్టిలేపుతున్నాయి. మళ్ళీ వచ్చేస్తున్నాను. నివురులా రగిలి, ఉప్పెనలా ఎగసి, అక్షరాలను సిరాలో వంపుకొని, చరిత్రను భుజాలపైకెత్తుకొని, అందరికీ కనిపించేలా, అందరికీ వినిపించేలా, చరిత్రను కళ్ళకు కట్టేలా వచ్చేస్తున్నాను. నేను మర్రిని, వేయి ఉరుల వీరుల చరిత్రని. ఇదండి ఈరోజు నిర్మల్ చరిత్రలోని ఒక భాగం, వేయి ఉరుల మర్రి. నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్, వీలైతే చిన్న సబ్స్క్రైబ్. నేను మీ పవన్ కుమార్ పెంటు.